తాత ఏం చేస్తున్నావు కన్నయ్య?
ఆ పాప ఎట్లా ఎడుతుంది పాప.
ఇద్దరు పాపలు కోల పిల్లలు. కన్నయ్య ఏందిరా ఇది?
మంచిగా పెట్టు, మంచిగా పెట్టు. దాన్ని గట్ల పెట్టు, గట్ల పెట్టు.
ఆడ ఏలే పైపు నువ్వు మర్చిపోయినావు, వాడు ఎత్తాడు. కన్నయ్య అది చెప్పాయ్. పోయింది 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 పోయింది. అంతే.
అయ్యా
ఏమైంది కన్నయ్య?
స్టిక్కర్ వేయాలి దానికి ఇప్పుడు.
తెగ్గొట్టన్నా? ఏమైంది? అట్లా స్టిక్కరే అన్నా? అట్లనా? ఇంకా పైసా పట్టుకోవాలన్నా చేతుల? అయిపోయిందా?
అది మంచిగా వస్తలేదు. గిదే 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 వేసినా మంచిగా వచ్చింది అది. మంచిగా రాలేదు మరి మంచిగా. ఇగో అది
ఎందుకు తాత?
అది మంచిగా ఏర్పడుతుంది, మంచిగా ఉంది.
మంచిగా ఉన్నది, అది మంచిగా ఉన్నది.
తాత ఉంది.
ఇంకోటి అన్నా
తాతయ్య అతికింది,
ఏం కాదు వేసేయి.
అతికింది తాత.
సరే.
పప్ప
ఒకదానికొకటి అతుక్కపోకుండా నీట్గా కట్ట.
ఏ అట్లే. వెరీ గుడ్ కన్నయ్య. అతికిందా అదే? అతికిందా?
ఆ పైపు కోయి, పైపును కోసి ఇక్కడ గీ పైపు, గీ పైపు, ఇగో గిది గిది గిదాన్ని కోయి, దీన్ని కోయి. పోయి ఇక పోయి.
కోసే పైపు.
ఎందుకు?
కోసే దాన్ని కోసేయి.
కన్నయ్య ఏం చేస్తున్నావు నువ్వు చెప్పు. అది అట్లా కాలు మీద ఇట్లా పైప్ మీద కాలు పెట్టి, కాలు మీద పైప్ పెట్టి బాగా అట్లా కోయన్న. చాలు కన్నయ్య.